నమస్తే, నేను మీ సతీష్. మొత్తం మీరే చేశారు, జగన్ ఫుల్ సీరియస్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో, మరి ముఖ్యంగా వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఎవరు చేశారు, అసలు ఏం చేశారు, దాని మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత సీరియస్ అవుతా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తనలో ఉన్నటువంటి తనలో పేరుకుపోయినటువంటి ఆ అసహనాన్ని ఏ రకంగా వెళ్ళగక్కుతా ఉన్నాడో అందరం చూస్తూ ఉన్నాం. మరి ఆ అసహనంతో కూటమి ప్రభుత్వం పైన, అలాగే ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పైన, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల పైన అక్కసును కూడా వెళ్ళగక్కుతా ఉన్నాడు. అందుకే కదా అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులు గడవక ముందే అసలు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి, అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, రాజకీయ హత్యలు ముప్పై ఆరు జరిగిపోయినాయి అని చెప్పేసి అని ఢిల్లీకి వెళ్ళి మరీ తనలో ఉన్నటువంటి ఆ అసహనాన్ని, ఆ అక్కసుని ఏ రకంగా వెళ్ళగక్కాడు అని ఏదైతే గనక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అర్థమైంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నాడు, ఎందుకు అంత అసహనానికి లోనవుతా ఉన్నాడు, ఎందుకు అంత అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు అంటే, ఐదేళ్ల పాటు దోచుకోవడానికి దాచుకోవడానికి అలవాటు పడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా దేనికి ఉపయోగించాడయ్యా అంటే అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు. మరి ఐదేళ్ల పాటు కూడా దోచుకోవడం, దాచుకోవటం, ఎందులో చూసినా కూడా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఈ రకంగా ఏది వదిలిపెట్టకుండా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ కార్యాలయాలు ఇలాగ ప్రతిదీ తాకట్టు పెట్టేయడం. మద్యం అయితే గనక మనం చూసాం, మరి ఆ కుంభకోణం ఏ స్థాయిలో జరిగింది అనేటువంటిది ఇవాల్టికి కూడా ఒక లెక్క తేలనటువంటి పరిస్థితి. ఇసుక కుంభకోణం ఏ రకంగా చేశారు, అదే చెప్పాం కదా, ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఏది వదిలిపెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. వాటికి ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత, అధికారంలో ఉన్నప్పుడైతే ఆయన చేసినటువంటి దోపిడీని ఎవరు ప్రశ్నించేవాళ్ళు కాదు. అదీగాక యంత్రాంగం మొత్తం కూడా, వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వచ్చినటువంటి వైనం మనం చూసాం. మనకి తిరుగే ఉండదులే, పాతికేళ్ల పాటు మనమే ముఖ్యమంత్రివి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విర్రవీగిపోయాడు. ఆ విర్రవీగినతనంతో ఎన్నో అక్రమాలు, ఎన్నో కుంభకోణాలు చేసుకుంటూ వచ్చాడు. ఎప్పటికీ బయటపడవు అనుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క అంశం పైన కూడా ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి. మరి మద్యం కేసు ఏ రకమైనటువంటి దర్యాప్తు జరుగుతూ ఉంది, ఏ రకంగా మద్యం కేసులో సిట్ అధికారులు దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డితో పాటు మరి మద్యం కుంభకోణంలో భాగస్వాములైనటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతూ ఉన్నారు, ఏ రకంగా అరెస్ట్ల పరంపర నడుస్తూ ఉంది. మరి ఆ అరెస్టులన్నీ కలిపి నెక్స్ట్ సిట్ అధికారులు అడుగులు ఎటు పడతా ఉన్నాయంటే బిగ్ బాస్ వైపే. మరి అది కూడా మెడకి ఉచ్చులా బిగుస్తూ ఉంది. ఇంకోవైపున ప్రతి ఒక్క అంశంలో నటి జత్వానీ కేసు కావచ్చు, ఇసుక కేసు కావచ్చు, మిగతా కుంభకోణాలు కావచ్చు, అన్నిట్లో కూడా సోషల్ మీడియా పేరుతోటి పేటరేగిపోయినటువంటి అంశంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ నాయకులు అనకూడదు వాళ్ళని, అసాంఘిక శక్తులు అనాలి. అలాంటి వాళ్ళందరిపైన కూడా కేసులు పడతా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా అరెస్టులు అవుతా ఉన్నారు. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నాడు. ఏదైతే గనక విష ప్రచారం చేయిస్తా ఉన్నాడో, ఆ సాక్షి మీడియాలో ఏ రకంగా విష ప్రచారం చేయిస్తా ఉన్నాడో ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక స్థాయికి పరిమితమైనాయి అని అనుకుంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి అసహనం ఇంకా పీక్స్కి వెళ్ళింది. అది కూడా ఏ విషయంలో, ఏ వ్యవహారంలో అంటే ఇటీవల ఏవైతే గనక మరి అటు పులివెందుల కావచ్చు, అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో ఆ ఉప ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఓటమి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డిలో మరింత అసహనాన్ని పెంచేసింది. ఆ అసహనాన్ని కూడా తీవ్ర స్థాయికి తీసుకువెళ్ళింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే మరి కడప మా గడ్డ, పులివెందుల మా అడ్డా అని చెప్పుకున్నారు. అదే పులివెందుల్లో కనీసం డిపాజిట్లు రాలేదు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అక్కడ ఏదైతే కనుక ఉన్నటువంటి జెడ్పీటీసీ అభ్యర్థి మరి ఆయన చనిపోవటం, ఆ తర్వాత ఆయన స్థానంలో ఆయన కుమారుడు హేమంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని పెట్టడం, మరి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకత్వాన్ని కూడా అక్కడ దింపాడు. అవినాష్ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పాడు. పులివెందుల జెడ్పీటీసీ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత నీది అని చెప్పి ఏదైతే కనుక అవినాష్ రెడ్డికి అప్పచెప్తే మరి అవినాష్ రెడ్డి కూడా Sathish Reddy అనేటువంటి వ్యక్తిని, అలాగే అక్కడ ఉన్నటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మొత్తం ఆ పార్టీ నాయకత్వం, ముఖ్య నాయకత్వంగా ఎవరినైతే కనుక ఇవాళ మిగిరారో వాళ్ళందరినీ కూడా అక్కడికి డంప్ చేసి వాళ్ళతోటి ప్రచారాలు చేయించారు. పూర్తిగా ఎంత చేసినా కూడా ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి డిపాజిట్లు దక్కలేదు. ఆ డిపాజిట్లు దక్కందే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిలో అసహనం తారాస్థాయికి చేరుకోవడానికి కారణమవుతా ఉంది. కారణం ఏమిటి అంటే పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు రాలేదు అని అంటే మరి మొన్నటి ఎన్నికల ఫలితాలు కూడా మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి గతంతో పోలిస్తే ఈసారి మరీ దారుణంగా డిపా ఏదైతే కనుక ఆయనకు వచ్చేటువంటి మెజారిటీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి. ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కడపలో ఐదు లక్షలు రికార్డు బ్రేక్ మెజారిటీ వచ్చింది అని చెప్పుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఏదైతే కనుక వచ్చేటువంటి మెజారిటీ అంతకుముందు తొంభై వేలో లక్ష ఎంతో వస్తే మొన్న అది కూడా నలభై వేలకో యాభై వేలకో పడిపోయింది. జగన్మోహన్ రెడ్డికి అంతకుమించి మెజారిటీ రాలేదు. అంటే పులివెందుల్లో కూడా ఎలాంటి వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తూ ఉంది అనేటువంటిది మొన్న జరిగినటువంటి ఏదైతే కనుక సార్వత్రిక ఎన్నికల్లో అక్కడ అది రుజువు అయితే, ఇప్పుడు ఈ పులివెందుల్లో డిపాజిట్లు కూడా రాలేదు. ఈ బాధ్యతలు మీ అందరిపైన కూడా పెట్టాను నేను. ఈ రోజున పులివెందుల్లో డిపాజిట్లు రాలేదు అని అంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నాడు కదా, కళ్ళు మూసి తెరిస్తే నాలుగేళ్ళు అయిపోతుంది, ఆ తర్వాత ఎన్నికల ఫీవర్ వచ్చేస్తుంది, ఇంకేముందిలే మళ్ళీ మనమే ఏళ్తాం, ముప్పై ఏళ్ల పాటు ఏళ్తాం, మనమే అధికారంలోకి వస్తాం, ముప్పై ఏళ్ల పాటు ఈసారి మనం ఖచ్చితంగా ఏళ్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నాడు. కానీ పులివెందుల్లో వచ్చినటువంటి ఈ డిపాజిట్ కూడా దక్కలేదు అనేటువంటి ఆ చర్చ ఏదైతే ఉందో అది ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక రాష్ట్రంలో కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా రాష్ట్రంలో ప్రశాంతత అన్నది లేదు. ఎవరికి వాళ్ళు బిక్కు బిక్కుమంటూ దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అంటారు కదా, అలాగా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని గుప్పిట్లో పెట్టుకుని బతకాల్సినటువంటి పరిస్థితులు, ఎక్కడ నోరు ఎత్తి మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అంత భయకంపితమైనటువంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో ఏర్పాటు చేశాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితులు లేవు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా ఉంటా ఉన్నారు. ముఖ్యంగా పులివెందుల్లోనే మరి దశాబ్దాలుగా వైఎస్ కుటుంబం అక్కడ జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నికే జరగనీయకుండగా ప్రత్యర్థుల్ని ఎలాగైతే గనక వాళ్ళపైన దాడులు చేసి బెదిరించి భయకంపితుల్ని చేసి అక్కడ కేవలం ఏకగ్రీవాలు చేసుకోవటం, ఎన్నిక అనేటువంటిది లేదు. దాదాపు నాలుగు దశాబ్దాలైంది అక్కడ పులివెందుల ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకునే ఏదైతే జెడ్పీటీసీ స్థానానికి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితులు లేవు కదా. ప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగినాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వం, యంత్రాంగం, ఎన్నికల సంఘం అంతా కూడా అక్కడ ప్రజలు తమకు ఉన్నటువంటి హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ఆ ఓటును వినియోగించుకునేలాగా వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. దీంతో ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఇంత ఇన్ని దశాబ్దాల తర్వాత వచ్చి ఓటు వేసుకునే అవకాశం వచ్చింది కదా అని చెప్పి స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటేస్తే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ కూడా రాలేదు. అంటే వైఎస్ కుటుంబం చేసినటువంటి అరాచకాలకి ఇక చరమగీతం పాడేటువంటి రోజులు దగ్గరకు వచ్చినాయి అనే సంకేతాలు కూడా ప్రజల్లోకి వెళ్తా ఉన్నాయి. మరి ఈ పరిస్థితులన్నీ కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డికి ఒక గుదిబండలా మారతాయి. రేపు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నట్లుగా రెండు వేల ఇరవై తొమ్మిది కళ్ళు మూసుకుని తెరిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ మనమే ఏళ్తామని చెప్తా ఉన్నాడో అలాంటి పరిస్థితులు ఉండబోవు అని చెప్పి సుస్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డిలో అసహనం తారాస్థాయికి వెళ్ళడానికి కారణంగా మారిందట. మరి ఈ క్రమంలోనే ఇప్పటి వరకు కూడా ఏదైతే గనక కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి chandrababu naidu గారిని వాళ్ళ మీద ఆయన ఎలా అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడో మనం చూసాం. మొన్న chandrababu naidu గారిని గురించి ఇవే మీకు ఆఖరి ఎన్నికలు కావచ్చు, కృష్ణారామ అనుకోవచ్చు కదా అని చెప్పేసి అని ఏవేవో మాట్లాడాడు. అవన్నీ కూడా ఆ అసహనంలోంచి వచ్చినటువంటి మాటలే. ఎంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనడానికి అవే సాక్ష్యం కింద కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మాడు, కూటమి ప్రభుత్వం పైన అసహనం వ్యక్తం చేశాడు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలపైన అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే ఈయన చేసిన దానికంటే కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండింటిని జోడెద్దుల బండి కింద ముందుకు తీసుకువెళ్తా ఉంది. అది చూసి మళ్ళీ రేపొద్దున మనకి ప్రజలు ఈరే వీళ్ళు ఇంత చేస్తూ ఉంటే రేపు పొద్దున మనల్ని ఎందుకు ఆదరిస్తారు, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉండవేమో అనేటువంటి ఒక అసహనం జగన్మోహన్ రెడ్డిలో. ఆ ఇదిలోంచే ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని, వాళ్ళపైన ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలపైన విషం చిమ్మటం ఇవన్నీ చేయించుకుంటూ వచ్చాడు. ఇవన్నీ ఒక పక్కనైతే గనక పులివెందుల్లో మరి మొన్న జరిగినటువంటి ఆ ఘోర ఓటమి, అదొక ఘోర అవమానం. మరి ఆ అవమానాన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఏదైతే పులివెందులకు సంబంధించినటువంటి నేతలతోటే ఆ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక సమావేశం కూడా నిర్వహించాడట. ఏది మొన్న ఆయన ఎప్పుడో అనంతపురం వెళ్ళాడు, అటు నుంచి అటు బెంగళూరుకు వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళందరినీ కూడా పిలిపించుకుని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వాళ్ళ మీదే మొత్తం మీరే చేశారు, మీరేదో మేము గెలిపిస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటే జడ్పీటీసీ ఎన్నికే కదా అని చెప్పి నేను ఆ బాధ్యతలు మీకు అప్పచెప్పాను, అప్పటికీ మీతో పని అవ్వట్లేదని చెప్పి నేను మా ఆవిడ ఇద్దరం కలిపి టెలికాలర్ల కింద మారి మేము ప్రతి ఒక్క ఓటర్కి ఫోన్ చేశాము. ఫోన్ చేసి ఈ ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి, ఈ ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి అని అదొకటి జరిగిందంట. ఏమిటి అంటే ఎన్నికలకి పోలింగ్కి రెండు రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిను భారతీరెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా టెలికాలర్స్గా మారి అక్కడ ఉన్న ఓటర్లందరికీ ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ స్థానం పరిధిలో ఉన్నటువంటి ఆ ఓటర్లకి ఫోన్లు చేసి ఇదే మాకు ఆఖరి, ఈ ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి, ఈ ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఫోన్లు చేసి మరీ బతిమలాడుకున్నారట. ఓవైపు డబ్బులు పంచారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి, ఇంకోవైపు నేరుగా జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి వాళ్ళు ఫోన్లు చేసి అక్కడ అంత ప్రాధేయపడినా కూడా మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని అడుక్కున్నా కూడా ప్రజలు వాళ్ళని నమ్మలేదు. మరి మిమ్మల్ని నమ్మి మీకు ఈ బాధ్యతలు అప్పచెప్పి మేము ఫోన్లు చేసి మరీ మాట్లాడినా ఇంత ఘోర అవమానం, ఇంత ఘోర ఓటమా, ఇదంతా కూడా మొత్తం మీరే చేశారు అని చెప్పి వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి చురుబుర్లాడాడట. వాళ్ళపైనే సీరియస్ అయ్యి వాళ్ళని ఇష్టారీతిలో మాట్లాడడం ఇవన్నీ చూసి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పులివెందుల నాయకులు ఎవరైతే అక్కడ సమావేశానికి వెళ్ళారో, ఇదేంట్రా బాబు ఎవడన్నా కూడా ఓడిపోతే సరే మళ్ళీ మనం ఏం చేయాలి ఏమిటి అనే దానిపైన దానికి ఎవరైనా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు, కానీ ఓడిపోయింది ఈయన కారణంగా, ఐదేళ్లు ఈయన చేసినటువంటి దుర్మార్గాల వల్లే కదా ఈ రోజున పులివెందుల్లో ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. మొత్తం అసలు చేసింది ఆయన అయితే అంతా మనం చేసామని చెప్పి మన మీద పడతాడేంటి, అయినా సొంత పార్టీ కార్యకర్తల్ని సొంత పార్టీ నాయకుల్ని ఏ అధినేత అయినా తిట్టుకుంటాడా, మన మీద పిల్లి శాపనార్థాలు పెడతాడేమిటి, ఈయనకు నిజంగానే పిచ్చి పీక్స్కి వెళ్ళింది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, ముఖ్యంగా పులివెందుల నాయకులు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయంట. దీంతో మొత్తం మీరే చేశారు అంటూ జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయితే ఈయనకి మతి పోయింది అని చెప్పి పులివెందుల్లో కూడా ఈ రోజున చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయన్నటువంటి ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున వైసీపీ వర్గాల్లోనే జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.